ఆనాడు శ్రమలు అనే కొలిమిలో పరీక్షించబడిన యోసేపును మర్చిపోని దేవుడు నిన్ను మర్చిపోడని గ్రహించి కొంచెం కాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచునని మొదటి పేతురు ఐదో అధ్యాయం పదో వచనంలో ఉన్నది. కాబట్టి మరవవద్దు. నీ జీవితంలో అనేక దెబ్బలు తింటున్నావా? ఎక్కువగా పరీక్షించబడుతున్నావా? నీ తప్పు లేకుండానే నిందించబడుతున్నావా? ఎంత ఓర్చుకున్నా ఓపికకు మించి అవమానపరచబడుతున్నావా? అధైర్యపడవద్దు. దేవుడు బహుగా విలువనిచ్చే వ్యక్తులకే ఎక్కువ కష్టాలని మరవవద్దు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి వానిని ఆయన విడిపించునని కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిదిలో సెలవిస్తుంది. యోసేపు అంత చిన్న వయస్సులో ప్రధాని కాకముందు సొంత అన్నల చేత ద్వేషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గోతిలో త్రోయబడ్డాడు, చివరికి సొంత వారి చేత నిర్దాక్షిణ్యంగా అమ్మివేయబడ్డాడు. ఎంతో అల్లారు ముద్దుగా పెరిగిన యోసేపు కడకు బానిసగా పనివానిగా అమ్మివేయబడ్డాడు. పోతీఫరు భార్య చేత బహుగా శోధింపబడినను పాపము నుండి పారిపోయిన పుణ్యానికి అవమానపరచబడి ఆఖరికి స్త్రీ వ్యామోహము కలవాడన్నట్లుగా అతడు జైలు పాలయ్యాడు. ఇంతకన్నా బహుభయంకరమైన శిక్ష ఓ పరిశుద్ధునికి ఉంటుందా? ఆయన దిగులు చెందలేదు, కృంగిపోలేదు, దేవుణ్ణి ప్రశ్నించలేదు, తన నీతిని భక్తిని విడిచి దేవునికి దూరం కాలేదు. ఫలితం అతి చిన్న వయసులో నిందించబడి అవమానపరచబడి చెరసాల పాలైన దేశంలోనే అతడు ప్రధానమంత్రిగా నియమితుడయ్యాడని మర్చిపోవద్దు. నీతిమంతుడు తప్పక వర్ధిల్లును అనుటకు యోసేపు నిజమైన సాక్ష్యము. అలాగే నీతి జీవితము జీవించి ఎక్కువ శ్రమపడిన వ్యక్తిని తప్ప తప్పక దేవుడు దీవిస్తాడు అనుటకు యోసేపు జీవితం నిదర్శనం. నీతిగా జీవించే స్నేహితుడా, అధైర్యపడకు, నీకు మంచి రోజులు వస్తాయి. Thank you. God bless you.